రామ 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 రాఘవ జయ రఘురామ రామ రామ రామ. ఆడి బాల వేనాడు చూడు చంద్రవతి దేవికి మెక్కి సుత వేడు వేళ కుక్కల సుత కుంకుమ ఆడంగ పాడంగ వేనాడు అద్దాల మేడ దాని మేడ లక్క మేడలు కలిగి ఉన్నాయి. అయ్యో కోరినట్టి కొడుకురైనా కొడుకురన్నారే బాయే, కోరినట్టి కొడుకురైనా పంపినట్టి బిడ్డలైనా బిడ్డలైనా లే బాయే, పంపినట్టి బిడ్డలైనా.
చంద్రావతి దేవి కానాడు ఇంటిలో ఉండగా రవరాజ్య వేలేడు హరిశ్చంద్ర మహారాజు. ఒకనాడు మందు కచ్చేరు మందు పెడితే తాలింపు గట్ట కొట్టి ఇంటికి పోయినా భార్య చేత అన్నం తినత్తానని ఆనాడు పొన్నాలు వీడికి వెళ్ళి పోతానా అని రథ బయలు వెళ్ళినాడా, రథ బయలు
వెళ్ళినాడా వెళ్ళినాడా కొరబైలో వెళ్ళినా. రామ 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 రామ
వాడాలో
రాడరా.
అయ్యా
రామ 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 రామ.
రవణాలో రగరాజు పేరు పెట్టి
వచ్చినాడా పాడియాడా రామ రామ జై శారదా. అరే రామచంద్రవేణి అయోధ్య రామ. భర్త మాటలున్న బాలరో బంగారు బొమ్మరా. భర్త బయటికి వెళ్ళిపోతానన్నదా ఓ నా తల్లులారా. దేవా దేవో దీనా రక్షకుడా మమో బ్రోవవేరా మంచి సుందరా. అల్లా బాల కూడా మీరు వచ్చినారా.
అమ్మ దేవి కూడా బయలు
వెళ్ళినాదా.
బాల కూడా బయలు వెళ్ళినారా, దేవి కూడా బయలు వెళ్ళినారా.
ముగలంటి దర్వాజనే ముందుగానే తాను దాటినాదా.
ముగలనే మగ దరవజా తల్లి ముద్దుగానే తల్లి తడినారా.
అరలా గంటలది మళ్ళా దర్వాజా అరే గణముంగా తాను దాటినాదా.
గంటలనే తల్లి దరవజా తల్లి ఘనముగా మళ్ళా తడినారా.
భర్త ఉన్న వేడికో,
భర్త ఉన్నా వేడిగా, భర్త ఉన్నా వేడిగా బలనే రావచ్చునా.
భర్త ఉన్న వేడికో బాల రావచన ఉన్నారా? ఆడోళ్ళంటే గింత తెలుసా? నేను వత్తిడి వత్తిడిని కాలు తీసిన తొడవిన పెట్టినవయ్యా.
అత్త కాదు మనిషి, నేను భర్తను కాదు, నువ్వు భార్య కాదా? కాళ్ళు కడుగుటానికి అనుమానం పోతాను చక్క కాళ్ళు కడుగుపోయాను.
కథ కథ గడుతున్నా, ఊరు గడుగుతున్నా. నిన్న పోతరా ఊళ్ళో కడిగినా అయ్యా, ఈ ఊళ్ళో కడుగుతున్నా. ఒక్కరు అడిగిన కాదు, విని కాదయ్యా.
రోజుకొక్క ఊరు పోతాను, ఉపకారం నిన్నే శరీరం అరగది కరగది రోజు ఇంత ఊరుతుంది పోయాను.
మనం రాంగ్ హుస్నాబాద్ బస్సులో చూస్తాం కదా, వాళ్ళ కాళ్ళకి వేలు చేతులకి వేలు గదేం రోగం అయ్యా.
అది కొన్ని కుష్టాది రోగం అంటారు, గారి రోగం తోటి మనకేం పన్ను చక్క కాళ్ళు కడుగుపోయాను.
గారో నీకు వచ్చినా మంచిగా ఉండు. రోజు నీతో రోజు నీతో ఉర్ల పండుగ తప్పు, నీ కాళ్ళు తప్ప అయ్యా.
పాడువాడా.
ఆ రోగం నాకు వచ్చేది ఉంటే కంచ మందు మంచ మందు తౌడు మందు ఆకిట్ట మందు గుళ్ళె నిందల్లి రోజు సరిలే పాడ పెడతావు.
నేను ఫుడ్ వేరే అటు ఇటు బతా కానీ బెడ్ వేరే అటు ఒక్కనాడు బతా నేను. రాముడు రామన్న రామ,
రాముడు రామన్న రామ, రాముడు రామన్న రామ, రాముడు రామన్న రామ, రాముడు రామన్న రామ, రాముడు రామన్న రామ, రాముడు రామన్న రామ, రాముడు రామన్న రామ.
కుడి పాదం కడిగినాదా, కొడుకులకు తుడిసినాదా, ఎడమ పాదం కడిగినాదా, ఎడమ కురులకు తుడిసినాదా, ఐవర్తి తీసినాదా, కైవర్తి తీసినాదా, రమ్మని భర్తలు తీసుకొని రారా లోగిల్లో నిండినది రామ రామ. కూర్చుండ కుర్చీలేసింది, ఒరేలేసింది, ఆకలికి ఇచ్చింది, నాలుగు మదిక, చూపులకి ఇచ్చింది, దుడల మదిక, చల్ల మదికలు ఇచ్చి భర్తను సంతోషపెట్టిందమ్మా. నా మనసులున్న మాట నా భర్తతో ఏదో తెలిపాలా అని. అరే సిలికాల మోగమైన సిలికాల మోగమైన చిన్నముద్దుకున్నా చల్ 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 ఏయ్ ఏయ్. అలా సిలికాల మోగమైన
తల్లి
అంశాల మోగమైన అంశాల మోగమైన అలల అంశాల మోగమైన
అలలలలలలలలలల బామా రావో. బామనే చంద్రావతి దేవి ఎన్నడూ లేని బామ ఇయ్యాల ఇంటిలో చిన్న పోయిన్నవే చంద్రావతి దేవి. బామ ఓ బామ చంద్రవతి నా భార్య, ఓ బామ చంద్రవతి నా భార్య, నిన్ను ఎవరేమన్నారమ్మా ఓ బామ, కాలమోకమైన నా భార్య, నువ్వు చిన్న వేరే చంద్రవతి, నా సల్లమోకమైన నా భార్య, కళ్ళు మోకమేసినావే ఓ బామ, నీకు కట్ట చీరాలు లేవా నా భార్య, పెట్ట సొమ్ములు లేవా చంద్రవతి. అందుకే అన్నారు బామ, ఇంటిలో నా భార్య భర్తలు ఒకటి, భగవంతుడు ఒకటి, ఆలు మొగలు ఒకటి, అష్టా దేవుతులు ఒకటి. ఇంటిలో నా భార్య భర్తలు గతి లేని సంసారం చెయ్యత్తది. శుచి కలవని సంసారమే మానవుడు చేయరాదమ్మా. అందుకే అన్నారు బామ, రంది లేని మానవుడు ఓ బామ జగమందు లేడు చిన్నదానా. రంది లేని మానవుడు అంటే బంగుళాలు ఉన్నోనికి బడా మరి ఎంతే నోడు బల బిడ్డల మీద రంది, కన్య పిల్లలు సొమ్ము మీద రంది, ఏషకాంతకి ఎవరు రాకపోయినా రంది, ముసలొల్లకే కొడుకోడలు అన్నం పెడుతూ అన్న రంది, సంటి పిల్లకు పాల మీద రంది. రంది లేని మానవుడు జగమందు లేడు. ఎద్దునోని బుద్ధి ఉండదు, బుద్ధి ఉన్నోనికి ఎద్దుండదు, గుణం ఉన్నోని ధనం ఉండదు, ధనం ఉన్నోని గుణం ఉండదు, ముఖం శృంగారం ఉన్నోని గుణం శృంగారం ఉండదమ్మా. అందుకే అన్నారు బామా, కాలు చెప్పాసర కంటికి రెప్పాసర భర్తకు భార్య ఆసర, భార్యకు భర్త ఆసర. నీ కడుపులో ఉన్న మాట నాతోడు చెప్పవమ్మా. అయ్యో అయ్యో బామా చంద్రవతి దేవి, నిన్ను ఎవరేమన్నారో నీ కడుపులో ఉన్న మాట నాతోడు చెప్పవమ్మా.
నాదా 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 నా ప్రాణవల్లభా, నా మనసులున్న మాట కాదు నాదా. నాదా నాద నా ప్రాణనాద ఓ నాదా, నాదా నా ప్రాణనాద ఓ నాదా, నాద రాజ్యమేలి రాజు అయ్యా ఓ నాదా, దేశమెలా దొరావయ్యా ఓ నాదా. నాదా 10 మందికి చెప్పేటోడా ఓ నాదా. నాదా ప్రపంచ తీరు నీవే ఓ నాదా. అన్ని నీకు తెలిసినాయి ఓ నాదా. ఇంగిది నీకు తెలియపాయే ఓ నాదా. నాద కట్టా చీరాలు లేక ఓ నాదా. నేను చిన్న ఓలనయ్యా ఓ నాదా. నాద పిట్ట సొమ్ములు లేక ఓ నాదా. నేను చిన్న ఓలనయ్యా ఓ నాదా. నాదా చీరలో చీరలో అంటే ఇంటోళ్ళు మోపడి చీరలు తీసుకొచ్చి ముంగటేసిర్రు. నాది ఎన్నుడ బంగారం ఉండే ఓ నాదా. నాద ఎన్నుడ బంగారం ఉండే ఓ నాదా. నాద కోట్ల కొద్ది ధనమైనా మనకున్నదా.
మనకున్నదా?
కొడుకుల సంతానమైనా లేపాయనా.
కొడుకుల సంతానమైనా లేపాయనా?
నాద అతికే దైవము నాదా మనకున్నదా.
అందుకే దైవమునాదా మనకున్నదా?
ఆడవిల్లాల సంతు లేపాయనా.
ఆడపిల్లల సంతో లేపాయనా?
మనకు ధనముండి ఎవరి పాలే ఓ నాదా.
ధనముండి ఎవరి పాలే ఓనాదా?
ధనముండి ఎవరి పాలే ఓ నాదా.
ధనముండి ఎవరి పాలే ఓనాదా?
నాదా ఏ ఊరి పోయినా, పల్లె పోయినా, పెళ్లి కాడికి పోయినా, ఫంక్షన్ కాడికి పోయినా, ఓ నాయనా నీకు ఎంత ఆస్తున్నది, నీకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నదని ఎవరు అడగబోరు నాదా. నీకు కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అడుగుతారే నాదా. నాద కొడుకులు ఎంతమంది అని లోకం అడిగితే,
కొడుకులు ఎంతమంది అని లోకం అడిగితే,
బిడ్డలు ఎంతమంది అని లోకం అడిగితే,
బిడ్డలు ఎంతమంది అని లోకం అడిగితే,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా.
ఏమంటే చెప్పాలి ఓనాదా?
నాద నిందని పండాని చెరువు ఉండెందుకో,
నిందని పండాని తెరువు ఉండేందుకో?
కాతపూత లేని చెట్టు కలిగేందుకో,
కాకపోతే లేని చెట్టు కలిగేందుకో?
నాద సంతు లేని ఆడదైనా బతికెందుకో.
లేని ఆడిదైనా బతికెందుకో?
నాదా లోకం మీద లంగ పేరు మోయచ్చు, దొంగ పేరు మోయచ్చు, కానీ మోయరానిందే కొట్టిందన్నారయ్యా. నాదా ఏ ఆడతల్లికైనా దేవుడిచ్చిన వరం అమ్మ అని పిలిపించుకొని ఆ ఆడతనమే పాడుతనం అన్నారయ్యా. నాద కల్లా కలియుగమందే ఓ నాదా.
కల్లా కలియుగమందే ఓనాదా?
కలియుగ వ్యాపారమందే ఓ నాదా.
కలియుగ వ్యాపారమందే ఓనాదా?
నాదా లోకం మీద లంగైనా దొంగైనా ఒక కొడుకు ఉండాలన్నారు, ఎడ్డిదైనా గుడ్డిదైనా ఒక బిడ్డ ఉండాలన్నారయ్యా.
నాదా, ఏ తల్లిదండ్రికైనా లంగైనా దొంగైనా ఒక కొడుకు ఉన్న మాటకుంటే అట్టడుగా చాకడల వారికి ఇంటికి వచ్చి ఓ అవ్వా నువ్వు తిన్నవో నాయన నువ్వు తిన్నవా అంటే తినకున్నా తిన్నంత విలువవుతుందయ్యా. అందుకే అన్నారు నాదా, అమ్మ అనే పిలుపులోనే ఎంతో కమదనం ఉంటదాట. నాద రేపు రేపాటికల్లా ఓ నాదా,
రేపు రేపాటికల్లా బోనాలా
నీ ప్రాణం నా ప్రాణం పోయిన నాడు
నీ ప్రాణం పోయినాడు.
మనకొక బిడ్డ ఉంటే ఓ నాదా,
మనకొక్క బిడ్డ ఉంటే బోనాలా
ఏడులు అందుకొని ఉరికి వచ్చి
ఏడోళ్ళు అందుకొని ఉరికి వచ్చి
నాదా మన బిడ్డ ఏడులు అందుకొని ఉరికి వచ్చి మన శివాలు ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు పడి నానరారా నానా నానరారా నానా
నానా నానా నీ బిడ్డను నానా నేను వచ్చి నానే నాతోటి నానా ఏమి చెప్పినావే ఏ నా చేతులా నన్ను పెట్టినావే ఏ తమ్ముని చేతులా నన్ను పెట్టినావే కట్టమే నానా నువ్వు చూసినావే సుఖమే నానా నువ్వు చూసినావే
నీ బిడ్డను నానా నేను వచ్చి నానే నాతోటి నానా ఏమి చెప్పి రావే ఏ అన్నా చేతులా నన్ను పెట్టినావే ఏ తమ్ముని చేతులా నన్ను పెట్టినావే కట్టమేమి నానా నువ్వు చూసినావే సుఖమేమి నానా నువ్వు చూసినావే నాదా.
ఏమి
ఏ ఆడపిల్లకైనా ఎట్లుంటది? అవ్వయ్యం దానం చేసుకుని ఇంటికి వచ్చినాక అవ్వలేని ఇల్లు
అవలేని ఇల్లు
అవ్వలేని ఇల్లు
అవలేని ఇల్లు శివాజీ కాటాయే నానలేని ఇల్లు శివాజీ కాటాయే.
మనసి కాటాయే నానలేని ఇల్లు మనసి కాటాయే నాదా. మగోనికి ఎంత దుఃఖం ఉన్నా గాని మోకాళ్ళ సందులో తలకాయ పెట్టుకుని కుళ్ళుతాడు గాని ఆడపిల్ల లెక్క ఓ అంటే వరదాగబడుతున్నా నాదా. మగోడు ఏడిచిన మాటకుంటే ఊడి చలన సారపు దాటది, ఆడపిల్ల ఏడితే ఏడు తనిస్తుందయ్యా. నాద కోటి వారాలు వస్తే ఓ నాదా,
కోటి వరాలు వచ్చే వరాలా
నాదా కోడలి బిడ్డ కాదే ఓ నాదా,
మా కోడళ్ళు విడగాలే వనాలా
నాదా అతికే వరాలు వస్తే ఓ నాదా,
అకే వరాలు వచ్చే వనాలా
నాదా అల్లుడు కొడుకు కాదే ఓ నాదా.
అల్లుడు కొడుకు కాదే వనాలా.
నాదా ఏ మానవుడైనా వెయ్యేళ్ళున్నా వేరు తప్పది, నూరెళ్ళున్నా సావు తప్పది.
ఏమి
మానవుని జీవనంకి చిన్న కరెంటు బుగ్గ లాంటిది. ఈ కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోతుందో తెలియదు, మానవుని జీవనం ఎప్పుడు పోతుందో తెలియదు నాదా. రేపు రేపటికల్లా నువ్వు నేను కాలం చేసినాడు మళ్ళీ ఎత్తుకపోవటానికి కొడుకులు లేరు, వెనక మరి ఏడిచే ఆడపిల్లలు లేపాయనాదా.
నాద కొడుకులగా నాల నాదా ఓ నాదా, మన కోరికలు తీరవాలే ఓ నాదా, నాద బిడ్డలుగా నాల నాదా ఓ నాదా, నాదా మన భ్రమ తీరవాలే ఓ నాదా.
బామనే చంద్రావతి దేవి, ఈనోడు ఒక్క మాట ఏమనో రేపటికల్లా నువ్వు నేను కాలం చేసినాడు. ఎత్తుపోను కొడుకులు ఉండాలి, వెనక మరి ఏడు ఆడపిల్లలు ఉండాలి. అందుకే అన్నారు బామ, ఏ మనిషి మానవునికి ఎట్టుంటది, మొగోనికైనా శిక్ష గురు మొక్షరుడు లోన మొగోనికి పెళ్ళమే పెద్ద గురువు అన్నారమ్మ. ఇవాళదే పెట్టుడు మా భార్య మాట మొగోడి నా మాట కూడా నా భర్త నా మాట తింటాడని అలంగంగానే 5 10 చేతులు పెట్టి మొగోని ఉల్లేదాకా వైరమ్మంటారు బామ. అప్ప మాట అయ్య వినపోయిన మాట కూడా మొగోడు ఇంటి ముందర రాగానే ఒక మనుషులు తయారు చేస్తారు. భార్య మాట విన్నగా రాజు మరి చంద్రుడే అమ్మా. ఆనాడు కచ్చేరి మందు పెడి తాలింపు గంట కొట్టినాడు. పొన్నారుడు ఇళ్ళ రగరాజు ఏమన్నాడు, ఇళ్ళ ధనం మల్లలో వచ్చి వరాలు వచ్చారు రావడికి దూత మాన్యాలు బండ్లు తయారు చేసిండు. భార్య దగ్గర రాని వచ్చిండు హరిచంద్రుడే అమ్మా. చంద్రావతి దేవి, నువ్వు అన్న ప్రకారం ఇళ్ళ ధనం మళ్ళీ వచ్చిన వెళ్ళిపోదాం అంటాను.
నాదా నువ్వు రెడీనా నేను రెడీనా? మనం చాలా దూరం చాలా లాంగ్ పోవాలి. మన ఇళ్ళ దగ్గర బండ్లు బండ్ల గడ్డి మన కోళ్ళాలు ఎక్కడ కట్టేసినావు ఏ చోటు నీ అవి
మన కోలాలకి ఒక్కొక్క కోలాగా మొబడు మొబడి గడిది నీ మూట పోతే ఇల్లు ఆయన ఇల్లు అయిన ఉన్నాయి కోలాలని మన ఏంటి కట్టా పోతాయి అవి నమ్మకంగా.
వాటికి ఏమన్నా దూపతాపం పెట్టినావా?
దాయి తాపుతాడు అయితే దూపతాప తిన్నా తిన్నట్టే తినకుండా తిన్నాడు నమ్మకం అన్నట్టు.
లెక్కేస్తానే మంగడి పెట్టి
అయితే వాటికి ఎంత చూడు కోలాల ముక్కులకేసేది ముగ్గుదాళ్ళు అంతే.
లెక్కేస్తాయి,
అయితే లెంకేసినట్లేవే ఒకడొకడ సంసారం అంత అంగడంగడి ఉంటుంది. అయితే మరి అప్పుడు కానాడు చూడు రామ రాజా హరిశ్చంద్రుడు ఏమన్నాడు, భార్య మన వెనక్కి వెళ్ళి పొంది సై సై రో మేడారో జాతర
దారో జాతర ఈ కడాకోలలో పూజే
విరబూచిన వారా
ఎల్లా పడ్డరా దైవమరాఘవ దాటా పడ్డరా.
భార్యడు ఊరంటూ
వస్తా ఉన్నారా దైవమరాఘవ వెల్లి తోటాలెల్లో ఉన్నారా.
మరంటూ
వస్తా ఉన్నారా దైవమరాఘవ మల్లె తోటాలెల్లో ఉన్నారా.
ఆనాడు వారి పడితే తిరిగి లోకమే. ఆ ఒక దేవుడు
మెసాల పాయరా దైవమరాఘవ వరమోడి గట్ట పాయరా.
ఎల్లు తెరులోక నడిచిన లోక భార్య భర్తనే ఇల్లు దాకా నోవిండి అదే నవ్వే కాశీ దాకా నోవి కాశీ కై ముద్ద కలిపేనమ్మ. అయ్యయ్యో దేవామరాజు
రాజు నందానికి
భార్య భర్తలు పోతా ఉన్నారు, బంధువులు పోతా ఉన్నారు, భార్య భర్తలు
పోతా ఉన్నారా?
భార్య భర్తలు పోతా ఉన్నారు, పోయే బంధు పోతా
పోతా ఉన్నాయి.
బాగిరాన
కొండాలి లేనా, ఐరాల కోడాలి లేనా.
చల్ వల్లలో కూర్చున్న చంద్రవతి ఏ వల్లలో.
అరే పోయే బండ్లు పోతా ఉన్నాయా? భార్య భర్తలు పోతా ఉన్నాయా? నాగా బండ్లు పోతా ఉన్నాయా?